హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య పోలీస్ ఆవిడతో ఇలా చెప్తూ ఉంటాడు, సారీ మేడం, అనుకోకుండా ఏదో బాధలో అలా అనేశాను అని అంటూ చెప్తాడు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది ఆ పోలీస్ ఆఫీసర్, చూడండి మీరు కూడా మాలాగా కష్టపడితే తెలుస్తుంది, మీరు కూడా వెతకండి, వెతికితే తప్పు లేదు కదా, మీకు కూడా ఆ అమ్మాయి ఆ అమ్మాయి లాంటి వాళ్ళు ఎంతోమంది ప్రాబ్లమ్స్లో ఉన్నారు, వాళ్ళు దొరికితే మీరు కూడా సేవ్ చేసినట్టు అవుతుంది కదా, మా కష్టం ఏంటో కూడా మీకు తెలుస్తుంది అని అంటూ ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య, సరే నేను కూడా వెతుకుతాను మేడం, మీకు ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టుగా కానీ అలా ఏమీ అనుకోవద్దు, మీకు నేను హెల్ప్ చేసినట్టు అవుతుంది, అలాగే నా వంతు ప్రయత్నం నేను చేయాలి అనుకుంటున్నాను అని ఆర్య చెప్తాడు. అలా చెప్పేసరికి ఇక అప్పుడే మేడం కొంచెం వాళ్ళ డీటెయిల్స్ అవన్నీ ఏమైనా ఇస్తారా, నేను చెక్ చేసుకోవటానికి ఉంటుంది కదా అని అంటూ ఆర్య అంటే సరే అని ఇంకా ఒక పేపర్ ఇస్తుంది. అది తీసుకొని ఆర్య అను చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇక్కడేమో ఇంటి దగ్గర శ్రావణి ఏడుస్తూ ఉంటుంది. ఆర్య తమ్ముళ్ళు ఇద్దరు ఓదారుస్తూ ఉంటారు. ఇక శ్రావణి గారు, ఏడవకండి, ఏం కాదు, మా అన్నయ్య కూడా వెళ్ళాడు కదా, మీ చెల్లిని తీసుకొస్తారులేండి అని అంటూ ఉంటే అప్పుడు ఆర్య చిన్న తమ్ముడు సంధ్యని ఇష్టపడుతూ ఉంటాడు కదా, అతను మాత్రం చాలా కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటే శ్రావణి ఏడుస్తూ ఉంటే అప్పుడే యాదగిరి అక్కడికి వస్తాడు. వచ్చి, ఏంటి బాబు మీరు కిందున్నారేంటి, ఓ అప్పుడే కలిసిపోయారా, ఎంతసేపులేండి మీ కోపాలు మీ అలకలు అప్పుడేం పోతాయి అని అంటూ యాదగిరి చెప్తూ ఉంటాడు. ఇక అంతలో ఆర్య సడన్గా యాదగిరి శ్రావణి ఏడుస్తూ ఉండటం చూస్తాడు. చూసి ఇలా అంటాడు, ఏంటి ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటూ అడుగుతాడు. ఆర్య పెద్ద తమ్ముడు ఇలా చెప్తాడు, సంధ్య కనిపించట్లేదు బాబాయ్, దానికోసమే ఏడుస్తుంది అని అంటే, సంధ్య కనిపించకపోవటం ఏంటి అని యాదగిరి అంటాడు. అదే ఈ మధ్య ఈ టూ డేస్ నుంచి అమ్మాయిలు కిడ్నాప్లు జరుగుతున్నాయని చెప్పి వచ్చింది కదా న్యూస్లో, అదే విధంగా సంధ్య కూడా కనిపించకుండా పోయింది, అందుకే చాలా టెన్షన్ పడుతున్నారు. అలాగే గౌరీ గారు మా అన్నయ్య ఇద్దరు కూడా వెతకటానికి వెళ్ళారు, అలాగే పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తామని చెప్పారు అని అంటూ చెప్పగానే అప్పుడు యాదగిరి కంగారు పడుతూ ఉంటాడు. అయ్యయ్యో, ఆడపిల్లల్ని తల్లిలాగా చెల్లిలాగా చూసుకొని సంతోషంగా చూసుకోవాల్సిన ఈ రోజుల్లో ఇలా ప్రతిరోజు ఇలాంటిది ఒక బాధ వినాల్సి వస్తుంది, అసలు ఏంటో ఈ జనాలు అని అంటూ యాదగిరి కంగారు పడుతూ అంటూనే ఇంకా జెండే సార్కి ఫోన్ చేసి ఈ విషయం గురించి చెప్పాలి అని అనుకుంటాడు. ఇక అప్పుడే జెండేకి కాల్ చేస్తాడు. జెండే అలా చూస్తూ ఇంకా ఏదో బిజీగా ఉండంటాడు. ఇక అప్పుడే జెండే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. సార్ అని అంటే, యాదగిరి నేను శంకర్ వాళ్ళ ఇంటికి అని అంటూ చెప్తూ ఉండగానే ఇక్కడ గౌరీ గౌరీ మేడం వల్ల చెల్లి కనిపించట్లేదు అని అంటూ జెండేతో చెప్తాడు. అప్పుడు జెండే షాక్ అయిపోతాడు. ఏంటి యాదగిరి ఏం చెప్తున్నావు నువ్వు అని అంటే, అవును గౌరీ మేడం వల్ల చెల్లెలు కనిపించట్లేదని ఇంకా శంకర్ సారు మేడం ఇద్దరు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు అని అంటూ కంగారు పడుతూ చెప్పటంతో, అవునా వాళ్ళు అసలు ఏం జరిగింది యాదగిరి అంటే ఇంకా మొత్తం అంతా చెప్తాడు యాదగిరి. ఆ డీటెయిల్స్ అన్నీ చెప్పేసరికి జెండే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు ఏంటిది, ఎందుకు ఇలా జరిగింది అని అంటూ నేను వచ్చేస్తాను, నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, ఐజీ వాళ్ళతో కూడా నేను మాట్లాడతాను అని అంటూ జెండే చెప్తాడు. అలా చెప్పేసరికి సరే సరే అని అంటూ యాదగిరి ఫోన్ పెట్టేస్తాడు. అప్పుడే జెండే స్పీడ్గా టెన్షన్గా వెళ్తూ ఉండటంతో అక్కి అలాగే అబ్బాయి రాకేష్ అక్కడే ఉంటారు. ఇక అప్పుడే జెండే ఇలా అంటాడు, అక్కి అక్కడ గౌరీ ఉన్నారు కదా, వాళ్ళ చెల్లి మిస్ అయిపోయిందంట అని చెప్పగానే ఇక అప్పుడే అక్కి షాక్ అయిపోతుంది. ఏంటి ఫ్రెండ్ నువ్వు చెప్పేది, తను ఎలా జరిగిందంట అని అంటే ఇలా ఎవరో కిడ్నాప్ చేశారంటమ్మా అని చెప్పగానే ఇక అప్పుడే తను టెన్షన్ పడుతూ అయ్యో అమ్మ ఎంత ఏడుస్తుందో అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడు అబ్బాయి రాకేష్ ఇద్దరు సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, అంటే చూసా అంటే అమ్మ అంటే వాళ్ళమ్మ, ఆ అమ్మాయి వల్ల అమ్మ ఎంత ఏడుస్తుందో అన్నాను అని అంటూ చెప్పి కవర్ చేస్తుంది. అలా చేసేసరికి వాళ్ళు అలాగే చూస్తూ బాధపడుతూ ఉంటారు. అప్పుడు అక్కి జెండే అంటాడు, నేను వెళ్తాను, నా వంతు నేను ప్రయత్నం చేస్తాను ఆ అమ్మాయిలని కాపాడటానికి అని అంటూ జెండే అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అక్కి అంటుంది, పద ఫ్రెండ్ నేను కూడా వస్తాను అంటే అబ్బాయి ఇలా అంటాడు, నో అక్కి నువ్వు వెళ్ళటానికి వీల్లేదు అని అంటూ సీరియస్గా అంటాడు. ఏ అన్నయ్య ఎందుకు వెళ్ళకూడదు అని అంటే ఇంకా వాళ్ళ మొహాలు కాదు కదా, ఇలా నువ్వు వెళ్తూ ఉండటం నాకు నచ్చట్లేదు, అంతేకాదు నువ్వు ఇలా వాళ్ళ కోసం ఇలా చేయటం నచ్చట్లేదు, అంత అంతేకాకుండా నువ్వు ఇప్పుడు వెళ్తున్నావు, నీకు ఏమైనా దారిలో ఏమైనా సమస్య వస్తే నేను తట్టుకోలేను, అందుకే నేను వద్దు అని చెప్తున్నా అని అంటూ అభయ్ చెప్తాడు. అప్పుడే అక్కి ఇలా అంటుంది, ఏంటన్నయ్య అలా మాట్లాడతావు, అసలు నేను ఆ రోజు లేక ఆ రోజు గౌరీశంకర్లే లేకపోయింటే ఈరోజు నేను ఇలా ఉండేదన్న చెప్పు అని అంటూ అడుగుతుంది. అలా అడిగేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు. ఇక అంతలో అక్కి ఇలా అంటూ ఉంటుంది, గౌరీశంకర్లు వాళ్ళ పర్సనల్ గురించి ఆ రోజు చేసిన దాని గురించి వదిలేసే అన్నయ్య, వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడొద్దు అంటే ఏది ఏమైనా అక్కి నేను అలా పంపించడం నాకు ఇష్టం లేదు, నువ్వు ఇక్కడే ఉండు అంటే రాకేష్ వెంటనే ఇలా అంటాడు, అక్కి అన్నయ్య చెప్తున్నాడు కదా విను, ఇంతకుముందే నీకు సమస్య వచ్చింది, ఇప్పుడు మళ్ళీ అదే సమస్యలోకి వెళ్తానంటావేంటి అని చెప్పగానే ఇక అప్పుడే అక్కి ఇలా అంటూ ఉంటుంది. జెండే అంటాడు, చూడు రాకేష్ నువ్వు అనవసరంగా వాళ్ళ మధ్యలో ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పాను కదా, అనవసరంగా ఎందుకు నువ్వు సీరియస్గా మధ్యలో వస్తావు, అసలు అభయ్ ఉద్దేశం ఏంటో నీకు తెలుసా, అభయ్ కూడా ఆ కిడ్నాపర్స్ గురించి బాధపడుతున్నాడు, అమ్మాయిలందరూ ఏం తప్పు చేశారని వాళ్ళని ఇలా చేస్తున్నారని బాధపడుతున్నాడు, బయటికి అలా అంటున్నాడే చెల్లెల మీద ప్రేమతో, కానీ లోపల అలాగే ఉంటుంది అని చెప్తాడు. చెప్పేసి ఇంకా అప్పుడు సండే నేను వెళ్ళొస్తాను అంటే అక్కి కూడా అన్నయ్య నువ్వు ఏమైనా అనుకో, నేను కూడా వెళ్తాను, ఆ రోజు వాళ్ళే లేకపోయింటే ఈరోజు నేను ఉండేదాన్నే కాదు అని అంటూ అక్కి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయేసరికి ఇక అప్పుడే రాకేష్ మళ్ళీ సీరియస్ చేయాలని చెప్పేసి అభయ్తో ఇలా అంటాడు, ఏంటి అభయ్ చెల్లి చెల్లి చెప్పకుండా వెళ్ళిపోయిందని అక్కి అలా చేసినందుకు తన మీద చాలా కోపంగా ఉందా నీకు అని అడగటంతో ఇక లేదు లేదు నాకు ఎందుకు కోపం ఉంటుంది, అసలు నా కోపం అంతా ఎదవాళ్ళ మీదే అని అభయ్ అనేసరికి ఒక్కసారిగా రాకేష్ షాక్ అయిపోతాడు. ఏంటి ఎవరి మీద అని అంటూ అడిగితే దారుణంగా బిహేవ్ చేస్తున్నారు, అసలు అమ్మాయిల్ని కిడ్నాప్ చేయటం ఏంటి, అసలు వాళ్ళని మామూలుగా షూట్ చేసి చంపకూడదు అని అంటూ తిడుతూ ఉంటే ఇక ఆ మాటలు వింటూ అలాగే చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటాడు రాకేష్.
ఏంటి ఇంత?
అభయ్ ఆ కిడ్నాపర్స్ని తిట్టి వాళ్ళు కనిపిస్తే కాల్చి పూర్తి చేస్తానని తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తను అలా వెళ్ళిపోయేసరికి ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా రాకేష్ అలా చూస్తూ ఉండగానే ఇలా అనుకుంటూ ఉంటాడు రాకేష్, అభయ్ వెళ్ళిపోయాక వీడు చూడటానికి సాఫ్ట్గా కనిపిస్తున్నాడు కానీ చాలా డేంజరస్గా ఉన్నాడు అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ఇక్కడేమో అక్కి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయేసరికి అను అలాగే వాళ్ళంతా ఏడుస్తూ ఉంటారు. ఇక రాకేష్ ఏమో అక్కడ ప్లాన్ చెప్తాడు. ప్లాన్ చెప్పి ఈ ఏరియాలో ఇక్కడ ఇలా ఉంటుంది అలా ఉంటుంది, ఇక ఈ ఇక్కడనే వాళ్ళు వెతుకుతారు కాబట్టి మనం ట్రాన్స్పోర్ట్లో పంపిస్తే ఎవరికి అనుమానం ఉండదు, వైజాగ్ తర్వాత అక్కడ నుంచి ఈజీగా షిఫ్ట్ చేయొచ్చు అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి వావ్ బ్రిలియంట్ ఐడియా, నీవు ఇలా చేస్తావనే కదా, నీకోసమే కదా ఇదంతా, నువ్వు ఇంత గ్రేట్గా ఆలోచిస్తావని నీకోసమే ఇదంతా ప్లాన్ చేయించాను అని అంటూ చెప్తాడు. ఇక అప్పుడే రాకేష్ సీరియస్గా అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ట్రాన్స్పోర్ట్ పేరు కూడా నేనే చెప్తాను అని అంటే ఎక్కడ అంటే శంకర్ ట్రాన్స్పోర్ట్కి వెళ్ళండి, అనుమానం రాకుండా మాట్లాడి బండి తీసుకురండి, అదే బండిలో అమ్మాయిల్ని పంపించేద్దాం. ఈ అమ్మాయిలు అలా వెళ్ళిన తర్వాత అమ్మాయిల్ని ఇంకా ఆ ట్రాన్స్పోర్ట్లో పంపిస్తే మనకి ఎలాంటి సమస్య ఉండదని ఏదో చెప్పేస్తాడు. ఇక అప్పుడే శంకర్ నువ్వు టూ ఇంటెలిజెంట్ తెలుసా అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఆర్య దగ్గరికి ఇక ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అను ఆర్య అను ఇద్దరు ఇంటికి వచ్చేసరికి శ్రావణి ఏడుస్తూ అక్క చెల్లి దొరికిందా అక్క అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడు అను కూడా ఏడుస్తూ ఉంటుంది. అంతా నా వల్లే జరిగింది, నేను కానీ బయటికి వద్దు అని చెప్పుండు ఉంటే అయిపోయింది, అసలు అది వెళ్ళనే వెళ్ళను అని చెప్పింది, దానికి అసలు వెళ్ళాలనిపించలేదు అని అనింది, కానీ నేనే పంపించాను అని అంటూ శ్రావణి ఏడుస్తూ ఉంటే అను కూడా ఏడుస్తూ ఉంటే ఆర్య ఓదారుస్తూ ఇలా చెప్తాడు, ఏంటండి మీరు మీరు ఏడిస్తే మీ చెల్లెలు కూడా ఏడుస్తారు కదా, తనకి ధైర్యం చెప్పాల్సింది ఇలా ఎందుకు చేస్తున్నారు అని అంటూ లోపలికి తీసుకువెళ్ళండి బాబాయ్ అని అంటూ చెప్తే యాదగిరి లోపలికి తీసుకుని వెళ్ళిపోతాడు. ఆర్య అలా ఆలోచిస్తూ ఉండగా ఆర్య తమ్ముళ్ళు టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటారు. అప్పుడు ఆర్య చిన్న తమ్ముడు అమ్మాయిని ఎలాగైనా కాపాడాలి అన్నయ్య, సంధ్య చాలా మంచిది, చాలా అమాయకురాలు అని అంటూ కంగారు పడుతూ ఉంటే, అవునరా వెతకాలి, నేను కూడా వెతుకుతున్నాను కదా, అదే ప్రయత్నంలో ఉన్నాను, మీరేమీ కంగారు పడకండి అని అంటే ఇంకా ఆర్య పెద్ద తమ్ముడు చిన్న తమ్ముడిని కూల్ చేస్తూ ఉంటాడు. అలా మాట్లాడుతూ ఆ తర్వాత రాకేష్ చెప్పిన ప్లాన్ ప్రకారంగా ఆ మనిషి అప్పుడే వచ్చి శంకర్తో మాట్లాడతాడు. శంకర్ అన్న ట్రాన్స్పోర్ట్ కావాలి, నీ బండి కావాలి ట్రాన్స్పోర్ట్ వేయటానికి అంటే ఎక్కడికి వెళ్తున్నావు అంటే వైజాగ్ వెళ్తున్నానమ్మా అన్న, ఈ రాత్రిలో వైజాగ్ వెళ్ళిపోతున్నాను, రాత్రంతా జర్నీ చేసి నెక్స్ట్ డే ఎంజాయ్ చేసి పెళ్లి చేసుకోవటానికి ఒక అమ్మాయిని కూడా తెచ్చుకుంటాను అని అంటూ, ఏంటన్నా నువ్వు కంగారుగా ఉన్నట్టున్నావు అని అంటే ఏం లేదు అని అంటూ ఎంజాయ్ చేసేస్తా అంటే సరే తీసుకొని వెళ్ళు అని అంటూ ఆర్య చెప్తాడు.
నీ బండి కావాలన్నా.
ఆ బండి తీసుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. ఆర్య ఆలోచిస్తూనే ఉంటాడు. ఇక ఇక్కడేమో అక్కి వాళ్ళు అను కోసం బాధపడుతూ ఇంకా ఓదారుస్తూ.